Hi friends, Venkanna driver. నేను మొన్న ఒక వీడియో పెట్టాను. ఏ వీడియో అంటే గ్రీన్ ట్యాక్స్ గురించి వీడియో పెట్టాను. అందరూ అంటున్నారు నువ్వు ఆటో డ్రైవరు కదా, ఆటో డ్రైవర్ కదా అని. నేను తోలేది ఆటో కాదండి, నాది టాటా ఏసీ, నాలుగు చక్రాల బండి, గూడ్స్ వెహికల్ టాటా ఏసీ. ఆ బండి గురించి నేను గ్రీన్ ట్యాక్సీ క్వార్టర్ ట్యాక్సీ పెరిగింది, దాని గురించి నేను వీడియో పెట్టాను. ఎందుకంటే నేను అన్న నువ్వు ఓనరు కదా, మరి నువ్వు డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నావు, డ్రైవర్ల గురించి ఓనర్కి డ్రైవర్కి గ్రీన్ ట్యాక్స్ సంబంధం ఏముందని అన్నారు. ఫస్ట్ నేను డ్రైవర్ అయ్యాకే ఓనర్ అయ్యాను. అది ఓనర్ కమ్ డ్రైవర్, ఓనర్ కాదు, ఓనర్ కమ్ డ్రైవర్. ఫస్ట్ నేను డ్రైవర్ అయిన తర్వాతే డ్రైవర్ల బా డ్రైవర్లో ఎన్ని కష్టాలు ఉంటాయో ఆ కష్టాలన్నీ పడిన తర్వాతే, ఇబ్బందులు పడాక తన తర్వాతే నేను ఓనర్ అయ్యాను. ఓనర్ అంటే ఓనర్ కమ్ డ్రైవర్కి డ్రైవర్కి ఏంటి తేడా అంటే, ఓనర్ అంటే బండి కొనుక్కొని వేరే డ్రైవర్ని పెట్టుకున్న అతను ఓనరు, అతన్ని ఓనర్ అంటారు. ఓనర్ కమ్ డ్రైవర్ అంటే బండి కొనుక్కొని సొంతంగా అతనే తోలుకున్న అతన్ని ఓనర్ కమ్ డ్రైవర్ అంటారు. అలాంటప్పుడు నేను డ్రైవర్ల కోసం నేను డ్రైవర్ల కోసం ఓనర్ కమ్ డ్రైవర్ల కోసమే నేను ఆ వీడియో పెట్టాను. ఎందుకంటే ట్యాక్స్ తగ్గించమని, ట్యాక్సీ గ్రీన్ ట్యాక్స్ తగ్గించమని. నేను తోలేది ఆటో కాదు, నేను తోలేది టాటా ఏసీ నాది. నువ్వు తోలేది ఆటో కదన్నా, అదివరకు డబ్బులు వచ్చినాయి, ఇప్పుడు డబ్బులు రావు కన్నా, అది ఇది అని చాలా కామెంట్స్ పెడుతున్నారు. సరే, నేను కామెంట్స్ అనేవి పట్టించుకోను. నేను తోలేది ఆటో కాదు, టాటా ఏసీ గూడ్స్ వెహికల్. దీనికి డబ్బులు డబ్బులు రావు. దీనికి డబ్బులు వేసారనుకుంటున్నారు, ఈ గూడ్స్ వెహికల్కి డబ్బులు వేయలా. అదే అవన్నీ నాకు వచ్చినాయా రాలేదా అనేది నేను వీడియో మీ వీడియోలో చెప్పలేదు కదా. నేనేంటంటే ఇప్పుడు మీరు వీడియో మీరు కామెంట్స్ పెట్టారు కాబట్టి నేను అది చెప్తున్నాను. నేనేంటంటే గ్రీన్ ట్యాక్సీ రోడ్ ట్యాక్సీ తగ్గించమని నేను ఇప్పుడున్న ఇప్పుడున్న కొత్త గవర్నమెంట్ వాళ్ళని కను అడిగాను నేను. అది నేను వేరే వాళ్ళని వాళ్ళని వీళ్ళని రాజకీయ నాయకుల్ని వాళ్ళని వీళ్ళని ఏమీ కించపరిచి నేను మాట్లాడలేదు. ఎందుకంటే మా డ్రైవర్ల ఆవేదన ఏంటనేది నేను చెప్పాను. వాళ్ళు ఏంటంటే నువ్వు ఓనర్ కదా అని చెప్పారు. దానికి సమా దానికి చెప్పాను కదా నేను నేను ఓనర్ కమ్ డ్రైవర్ని. ఫస్ట్ డ్రైవర్ అయిన తర్వాతే ఎవరైనా ఓనర్ కమ్ డ్రైవర్ అవుతారు, ఓనర్ అవుతారు.